ముంచంగిపుట్టలో రసాభాసగా మండల సర్వసభ్య సమావేశం అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండల కేంద్రంలో గల పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీపీ అరిసెల సీతమ్మ ఆధ్వర్యంలో సోమవారం సర్వసభ్య సమావేశం రసాభాసగా జరిగింది ఈ కార్యక్రమంలో అరకు ఎమ్మెల్యే రేగ మత్సలింగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు వివిధ శాఖల అధికారులు తమ నివేదిక వివరాలను సభలో చదివి వినిపించారు మండలంలోని పలు గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై సర్పంచ్లు ఎంపీటీసీలు అధికారులను నిలదీశారు గత సర్వసభ్య సమావేశంలో లేవనెత్తిన సమస్యలు ఇప్పటి వరకు పరిష్కరించలేదని సర్పంచ్లు ఎంపీటీసీలు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మత్స్యలింగం మాట్లాడుతూ అధికారులు ప్రజాప్రతినిధుల సమన్వయంతో పనిచేయాలని మండల అభివృద్దికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు గ్రామాలలో రహదారి సౌకర్యం వ్యవసాయం జల జీవన్ మిషన్ ద్వారా జరుగుతున్న పనులను పీఎం జన్మన్ గృహాలు నిర్మాణాలపై మంచినీటి సమస్యల కల్పనకు అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలన్నారు రెవెన్యూ అధికారులు భూ సమస్యలను పరిష్కరించాలన్నారు గ్రామంలో నెలకొన్న ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చి సమస్య పరిష్కారం కావడానికి సర్వసభ్య సమావేశం మంచి వేదిక అని ప్రజాప్రతినిధులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు ఎంపీడీఓ శ్రీ సాయి హర్ష మాట్లాడుతూ మండల స్థాయిలో జరుగుతున్న అభివృద్ది పనులపై అధికారులు నివేదిక సమర్పించారని ప్రతి సమస్య పరి కృషి చేస్తామన్నారు సర్వసభ్య సమావేశంలో తహసీల్దార్ ఎస్ఎంఐఏఈ కాఫీ ప్రాజెక్ట్ వారు హాజరు కాకపోవడంతో ఎమ్మెల్యే ఎంపీడీఓ అసహనం వ్యక్తం చేశారు సమావేశానికి కాని అధికారులకు శాఖపరమైన నోటీసులు జారీ చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఎంపీ సత్యనారాయణ భాగ్యవతి వివిధ పంచాయతీల సర్పంచ్లు ఎంపీటీసీలు మండల వివిధ కుంచపుట్టు మండలం మండల సర్వసభ్య సమావేశానికి హాజరవ్వడం జరిగింది అయితే ఈ సర్వసభ్య సమావేశంలో ముఖ్యమైనటువంటి అంశాల మీద స్థానిక ఎంపీడీఓ గారు అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు ఎంపీడి సర్పంచ్లు అందరూ కూడా హాజరవ్వడం జరిగింది అయితే ఇక్కడ మారుమూల ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం చెప్పేసి ఏవైతే ఎన్ఆర్జీఎస్ నుంచి వేస్తూ ఉన్నటువంటి రోడ్లు కానీ అలాగే జన్మం లో నిర్మిస్తూ ఉన్నటువంటి ఇళ్ళ యొక్క నిర్మాణాలు కానీ అలాగే వ్యవసాయం అభివృద్ధికి వాళ్ళు చేపడుతూ ఉన్నటువంటి కొత్త కొత్త సంస్కరణలు కానీ అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు జలజీవన్ మిషన్లు చేసేటటువంటి పనులు అయితేనే ఇతర గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యాలకు తీసుకున్నటువంటి చర్యల మీద అయితేనే వీటన్నిటి మీద కూడా చర్చించడం అనేటువంటి జరిగింది అలాగే ఆయా గ్రామాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అదన్నీ కూడా ఈరోజు చర్చించుకోవడానికి ఈ వేదిక అనేటటువంటిది చాలా ఉపయోగకరంగా ఉంది మరి ఆ స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ గ్రామాల్లో మరి ఏ సమస్యలు అయితే ఉన్నాయో అధికారుల ముందుకు తీసుకెళ్లి దాన్ని పరిష్కరించుకునేటటువంటి మార్గానికి ఇది ఒక సుమైనటువంటి పద్ధతి అని చెప్పేసి తెలియజేస్తున్నాను మరి భవిష్యత్తులో మనకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమైతే ఉన్నాయో అంటే మౌలిక సదుపాయాలకు సంబంధించి మంచినీరు అయితేనే అలాగే రోడ్లు రోడ్లైతేనే సీసీ రోడ్లు అయితేనేవి అలాగే డ్రైనేజెస్ అయితేనేవి ఇవన్నిటి కూడా మరి ఎక్కడైతే మనకు అవసరమైతే ఉందో వాటిని అధికారుల ముందు తెలియజేయడం అలాగేంటంటే రెవెన్యూ రికార్డులకు సంబంధించి తహసీల్దార్ తహసీల్దార్ కార్యాలయం సిబ్బందితో అంతా కూడా ఖచ్చితంగా జరిగింది మరి వీటి వల్ల అంటే ప్రజలకు కలిగేటటువంటి అసౌకర్యాలు కూడా అధికారులందరి ముందు తెలియజేయడం వల్ల వాళ్ళు రేపు పొద్దున్న ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చేయడానికి ఈ సర్వసభ్య సమావేశం అనేటటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను లక్ష్మీపూర్ మండలం సర్వసభ్య సమావేశానికి చేసిన మన ముఖ్య అతిథులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి నమస్కారము మాకు సార్ అటెండ్ అవ్వడం చాలా హర్షదాయకం సో ఈ ఈ సర్వసభ్య సమావేశంలో భాగంగా ప్రతి ఒక్క మండలి అధికారి తను ఈ మూడు నెలల్లో ఏమేమి చేసున్నారు దానికి సంబంధించిన వివరాలని గౌరవ సర్పంచ్ల గారికి ఎంపీటీసీ గారికి వివరించడం జరిగింది అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు సర్పంచ్లు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని కానీ వాళ్ళని వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది సో ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ వైజ్గా మనం రివ్యూ అనేది ఇలా కండక్ట్ చేయడం జరుగుతుంది సో సార్ ఆధ్వర్యంలో ఈసారి మీటింగ్ కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయగలిగా కొన్ని సమస్యలను మనం దృష్టిలో తీసుకోవడం రావడం జరిగింది లాస్ట్ టైం జనరల్ బాడీ మీటింగ్లో కొన్ని తీర్చులైపోయాం బట్ కొన్నిటి వరకు మాత్రం మేము సాంప్ చేయడం జరిగింది ముఖ్యంగా హౌసింగ్ విషయంలో హౌసింగ్లో ఇంజనీరింగ్ వెస్ట్రెండ్స్కి వర్క్ ఇన్స్పెక్టర్స్కి హౌసింగ్కి చక్క కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల దాన్ని ఈరోజు కొంచెం మనం కోఆర్డినేషన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆర్డర్లస్ సంబంధించి వర్క్స్లో కూడా సమ్మర్ క్లాష్ ప్లాన్ అనేది ఒకటి ప్లాన్ చేస్తున్నాం రాబోయే నలభై ఐదు రోజుల్లో ఈ బోర్ మెకానిక్స్ ప్రతి ఒక్క బోర్ని టచ్ చేసేటట్టుగా ఆ ప్లాన్ అనేది వాళ్ళకి ముందు జరగలేదు ఈ మండలంలో నాకు తెలిసి సో ఇప్పుడు గారు ఆ డబ్బుస్ గారు నేను కలిసి నలభై ఐదు రోజుల ప్లాన్ అంటే సమ్మర్ క్లాష్ ప్లాన్ ప్రకారంగా ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ సంబంధించిన విషయాలు చాలా మాట్లాడడం జరిగింది సో ఇట్లాగా వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క సొల్యూషన్స్ చెప్పడం జరిగింది కొన్ని మా దృష్టిలోకి లేని కూడా కలర్గా దృష్టికి పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాటిని ఆర్డర్ చేయడానికి ట్రై చేస్తామని నేను ఆయన